Hello, welcome to Susmitha dresses collection. ఈరోజు వన్ మోర్ బ్యూటిఫుల్ అవుట్ఫిట్ అండి. చూసారు అంటే ఇది ఆనియన్ కలర్ అండి. ఆనియన్ కలరు చాలా ప్రీమియంగా ఉంది. దుప్పటా కానీ టాపు బాటమ్ కానీ ఓవరాల్ లుక్ ఇలా ఉందండి. స్ట్రైట్ కట్ బాటమ్ వచ్చేసింది. ఇది చాలా డిగ్నిఫైడ్గా ఉంది, సింపుల్ అండ్ ఎలిగెంట్ అనమాట. చాలా బాగుంది. ఇది నెక్ పార్ట్ చూసారు అంటే ఇది ఉంది. నెక్ పార్ట్ చూడండి, చాలా డీటెయిలింగ్గా ఉంది. వర్క్ వచ్చేసింది, కంఫర్ట్గా ఉండింది. దీని ఇన్సైడ్ క్లాత్ని ఇన్సైడ్ చేసి దానిపైన థ్రెడ్ వర్క్ చేశారండి. ఇది కూడా క్లాత్ మీద చేసేసారు. చాలా కంఫర్ట్గా ఉండింది, మీకేమి హట్టింగ్గా ఉండదు. అట్ the same time లోపల కూడా చూసారా, ప్యూర్ కాటన్ లైనింగ్ వేశారండి. ఇదిగోండి, ఫుల్ టాప్ ఎక్కడ వరకు ఉంటే అక్కడ వరకు చూసారు, ఇక్కడ వరకు ఫుల్ కాటన్ లైనింగ్ యాడ్ చేశారు. నెక్స్ట్ చూస్తే లోపల జిగ్జాగ్ కానీ అంతా చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ ఉందండి. మ్యాక్సిమం ఇది ఏంటంటే వర్టికల్ సిల్క్ అండి, కానీ ఏంటంటే చాలా బాగుంది. డిజిటల్ దుప్పటా వచ్చేసింది. కలర్ కాంబినేషన్ సింపుల్ అండ్ ఎలిగెంట్ గా ఉందండి. ఇలాంటివి అసలు మీరు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి బడ్జెట్ లో మీకు ఎక్కడా దొరకదు. చాలా క్యూట్ గా ఉంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కలంకారీ ఫ్రాక్ అండి. చూసారా, చైనీస్ కాలర్ వచ్చేసి ఫుల్ లెంత్ అండి. నెక్స్ట్ ఏంటంటే మిడిల్లో కొంచెం లిటిల్ స్లిట్ వచ్చేసిద్ది. అక్కడక్కడ చూసారంటే మిర్రర్స్తో వచ్చేసింది. నెక్ వరకు బటన్స్ లాగా, ఓపెన్ ఏం లేదు కానీ అట్లా మిర్రర్ వచ్చేసేయండి. ఇలా మిర్రర్ చుట్టూ థ్రెడ్ వర్క్, రియల్ మిర్రర్ అండి. కలంకారీ ఫ్రాక్, 3/4 హ్యాండ్స్. దీంట్లో కూడా M to 3XL వరకు సైజెస్ ఉన్నాయి. ఇది కూడా ప్యూర్ కలంకారీ అండి, చాలా బాగుంది. లోపల చూసారంటే జిగ్జాగ్ కానీ స్టిచ్చింగ్ కానీ అంతా బాగుంది. క్లాత్ చాలా మందంగా చాలా బాగుంది అనమాట. నెక్స్ట్ నేను వేసుకున్న అవుట్ఫిట్ కూడా చాలా క్యూట్గా ఉండింది. ఇంకొకటి ఏంటంటే ఆర్డర్ చేసి అడ్రస్ ఇచ్చేటప్పుడు కొన్ని మిస్టేక్స్ జరుగుతున్నాయి. అంటే పిన్ కోడ్ కొంచెం రాంగ్ వస్తుంది. At the same time phone numbers కూడా నేను ఏమన్నా మళ్ళీ అడుగుదామన్నప్పుడు కొరియర్ పర్సన్ వచ్చినప్పుడు మీరు రిప్లై ఇవ్వట్లేదు, మీరు రిప్లై ఇచ్చే టైంకి కొరియర్ పర్సన్ వెళ్ళిపోతున్నాడు. తను కొంచెం లేట్ అయినా పర్లేదండి, 2 డేస్ ఉన్నాక అన్ని కలెక్ట్ చేసుకున్నాక తీసుకెళ్తాను అంటున్నాడు. అలాంటి టైంలో నాకు కొరియర్ చేయడానికి లేట్ అయిపోతుంది. ప్లీజ్ మీరు ఇచ్చేటప్పుడు మీ కంప్లీట్ డీటెయిల్స్ ఒకసారి చూసుకోండి. చూసుకొని పిన్ కోడ్ కానీ at the same time phone number కానీ ఇవ్వండి. కొంచెం ల్యాండ్ మార్క్స్ కూడా మంచి ఐడెంటిటీ బాగుండే ల్యాండ్ మార్క్స్ ఇవ్వండి. మళ్ళీ దాని తర్వాత కొరియర్ లేట్ అయిందంటే నేను <laughs> దానికి బాధ్యత కాదు. అదొకటి. ఈరోజు 2 మెంబర్స్ కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, అమౌంట్ ఏం పే చేసేసారు. ఈరోజు వాళ్ళకి నేను కొరియర్ చేయలేదు, మేబీ మరి ఇంకా రేపు చేస్తాను. ఒకసారి మెసేజ్ చూసుకుంటా ఉండండి, ఓకేనా?
అట్ the same time ఇలాంటి క్యూట్ క్యూట్ డ్రెస్సెస్ని మిస్ చేసుకోకండి. ఇలాంటి మంచి కలెక్షన్ తక్కువ బడ్జెట్లో మీకు కావాలంటే please subscribe Susmitha dresses collection. ఇంకా చాలా varieties, number of collections, trendy collections compulsory మీకు తెస్తాను, కానీ బడ్జెట్లో తెస్తాను, అది మీరు గమనించండి. ఓకేనా? Thank you.